విజయ్ దేవరకొండ నటించిన ట్యాక్సీవాలా, నయనతార నటించిన డోరా సినిమాలలో ఆత్మలు ఆవహించిన కార్లను చూసే ఉంటారు. బాలీవుడ్ సినిమా టార్జన్లో కూడా కారును ఆత్మ ఆవహించడాన్ని చూపించారు. మరికొన్ని పాత చిత్రాలలో కూడా ఆత్మలు కార్లను ఆవహించడం, మనుషుల సాయంతో ఆ కార్లు విలన్లను చంపడం వంటివి చూసే ఉంటారు. కానీ ఓ కారు ఏకంగా హీరో ప్రాణాలే తీసింది. రోడ్డు ప్రమాదంలో ధ్వంసమైనా సరే అది తన ఉనికిని చాటుతూ పలువురి మరణానికి కారణం అయింది. ఆ కారుతో సంబంధం ఉన్న వ్యక్తులు ఏదో ఒక రూపంలో మరణించారు. ఇక ప్రాణాలతో బయటపడినా ప్రశాంతంగా లేరు. ఇది వినేందుకు, చదివేందుకు విడ్డూరంగానే ఉండవచ్చు. కానీ ప్రపంచంలో అంతుచిక్కని మిస్టరీలలో ఒకటిగా ఉన్న ఈ కారు మిస్టరీని తెలుసుకుంటే ముచ్చెమటలు పడతాయి. అంతేకాదు, ఈ కారు స్ఫూర్తితోనే పైన చెప్పుకున్న సినిమాలు తెరకెక్కాయంటే తప్పకుండా ఆశ్చర్యపోతారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆ కారు కథ ఏమిటి, ఆ హీరోకు ఆ కారుకు ఉన్న సంబంధం ఏమిటి, అతడి మరణం తర్వాత ఆ కారు విడిభాగాలు కొనుగోలు చేసిన వ్యక్తులకు అసలు ఏమైంది అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇవన్నీ తెలుసుకునే ముందు ఆ హీరో గురించి చెప్పుకోవాలి. అతడి పేరు James Dean. హాలీవుడ్ యువ హీరో. సినిమాలలోకి రాకముందు టీవీ షోల ద్వారా పాపులారిటీ సంపాదించుకున్నాడు. కానీ ఇరవై నాలుగేళ్ల వయసులోనే ఘోర రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. కానీ అతడి అభిమానులు మాత్రం తమ హీరో చంపబడ్డాడు అని అంటారు. ఇందుకు కారణం అతడి మరణం తర్వాత జరిగిన అనుమానాస్పద ఘటనలే. కాలిఫోర్నియాకు చెందిన ఈ యంగ్ యాక్టర్ చాలా చిన్న వయసులోనే అవకాశాలను అందిపుచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నాడు. ఫలితంగా అతడికి పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈస్ట్ ఆఫ్ ఈడెన్ అనే సినిమాలో హీరోగా అవకాశం వచ్చింది. ఆ తర్వాత రెబల్ వితౌట్ ఏ కాజ్ అనే సినిమాలో నటించి మరింత మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. అతడి కెరియర్లో ఇదో ఉత్తమ చిత్రంగా నిలిచిపోయింది. ఆ తర్వాత డీన్ జయంట్ అనే సినిమాలో నటించాడు. అతడి మరణం వల్ల ఈ సినిమా వాయిదా పడింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలైన ఈ సినిమాను చూసి చాలా మంది భావోద్వేగానికి గురయ్యారు. ఆ హీరో అంతగా అభిమానుల మనసులో మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక అతడికి కార్లంటే చాలా పిచ్చి. ముఖ్యంగా రేస్ కార్లతో దూసుకు వెళ్లడం అంటే మహా సరదా. పంతొమ్మిది వందల యాభై ఐదు మార్చి నెలలో Dean Palm Springs road races పోటీలలో పాల్గొన్నాడు. ఆ తర్వాత కూడా మరికొన్ని పోటీలలో పాల్గొని అభిమానులతో రియల్ హీరో అనిపించుకున్నాడు. అతడికి వేగం అంటే ప్రాణం. అందుకే జీవితంలో కూడా వేగంగా ఎదగాలనుకున్నాడు. కానీ ఆ వేగమే అతడి ప్రాణం తీస్తుందని, ఇరవై నాలుగేళ్లకే జీవితం ముగుస్తుందని ఊహించలేకపోయాడు. ఇక James Dean తన Porsche three fifty six super speed కారును వదిలి కొత్త silver Porsche five fifty Spyder కారును కొనుగోలు చేశాడు. ఆ కారుపై అతడు తన lucky number one thirty stickering అతికించుకున్నాడు. డీన్ స్నేహితుడు బిల్ హిక్మ్యాన్ సూచించిన లిటిల్ బస్టర్ అనే పేరును ఆ కారుకు పెట్టాడు. అయితే డీన్ కారు మీద ఉన్న వన్ థర్టీ నెంబర్ చూసి చాలా మంది అది అంత మంచి సంఖ్య కాదని తెలిపారు. ఎందుకంటే చాలా మంది పదమూడు సంఖ్యను అపశకనంగా భావిస్తారు. అయితే పదమూడు పక్కన సున్నా ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదని డీన్ తెలిపాడు. పైగా అలాంటి వాటిపై తనకు నమ్మకం లేదని స్పష్టం చేశాడు. ఇక తర్వాత అది సెప్టెంబర్ ముప్పై పంతొమ్మిది వందల యాభై ఐదున James Dean తన మెకానిక్ రోల్ఫ్ ఉత్తరైస్తో కలిసి తన కొత్త కారును ట్రయల్ వేయడానికి లాంగ్ డ్రైవ్ కు బయలుదేరారు. మధ్యాహ్నం సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో పోలీసులు డీన్ కారును అడ్డుకున్నారు. అతి వేగంగా వెళ్తున్నందుకు జరిమానా విధించారు. ఆ తర్వాత డీన్ తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఇక సాయంత్రం సుమారు ఐదు గంటల ముప్పై నిమిషాల సమయంలో west bound highway four sixty six మీదుగా వెళ్తుండగా ఫోర్డ్ ట్యూడర్ కారు ఢీకొట్టింది. ఇక ఫోర్డ్ కారులో ఉన్న టర్నుసీడ్ అనే డ్రైవర్ ఎడమవైపు ఉన్న మలుపుకి కారును తిప్పాడు. అదే సమయంలో డీన్ కారు వేగంగా అటుగా వచ్చింది. దీంతో టర్నిసీడ్ ఆ కారు డీన్ కారును ఢీకొట్టింది. రెప్పపాటు వ్యవధిలో డీన్ కారు గాల్లోకి లేచింది. అందులో ఉన్న రోల్ఫ్ ఉత్తరైజర్ కారు నుంచి బయటపడిపోయాడు. కానీ డిన్ మాత్రం కారుతోనే గాల్లో గింగిరాలు కొట్టి పడిపోయాడు. తలకు బలమైన గాయం, శరీరం నుజ్జునుజ్జు కావడంతో డిన్ దుర్మరణం చెందాడు. ఇక రోల్ఫ్ ఉత్తరైజర్ తలకు బలమైన గాయం అయ్యింది. పక్కటెముకలు విరిగిపోయాయి. కానీ టర్నిసిడ్ స్వల్ప గాయాలతో తప్పించుకున్నాడు. ఇక డిన్ జీవించి ఉంటే హాలీవుడ్ లో ప్రముఖ హీరోగా రాణించేవాడని అక్కడి సినీ పెద్దలు పేర్కొన్నారు. అతడు మరణం తర్వాత ప్రకటించిన అకాడమీ అవార్డులలో ఈస్ట్ ఆఫ్ ఎడెన్ సినిమాకు బెస్ట్ లీడింగ్ యాక్టర్ పురస్కారం లభించింది. కానీ దాన్ని అందుకోవడానికి డీన్ జీవించలేడు. అయితే డీన్ మరణం తర్వాత కూడా జీవించే ఉన్నాడని అతడి అభిమానులు నమ్మారు. దీనికి కారణం ఆ కారే. అవును, ఆ కారు వల్ల డీన్ మాత్రమే కాదు, దాని విడిభాగాలను వాడిన వ్యక్తులు కూడా ప్రమాదాల్లో చిక్కుకున్నారు. ఆ కారు నంబర్ డీన్ మరణానికి కారణం అయ్యిందని, అది ఆత్మ వహించిన కారేనని చాలా పుకార్లు వచ్చాయి. డీన్ మరణం తర్వాత చోటు చేసుకున్న కొన్ని సంఘటనలు అది నిజమే అనిపించేలా చేశాయి. ప్రమాదం తర్వాత డీన్ ఆత్మ ఆ కారులోనే ఉండిపోయిందని అంతా భావించారు. ఆ కారు ఇంజన్, టైర్లు, ఇతర భాగాలను కొనుగోలు చేసి తమ వాహనాలకు అమర్చుకున్న వ్యక్తులు ప్రమాదానికి గురై చనిపోవడం వల్ల ఆ కారులో ఆత్మ ఉందని జనాలు నమ్మడం మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత యాక్సిడెంట్ జరిగిన స్థలం నుంచి కారును తొలగించి ట్రక్కులోకి ఎక్కించారు. అయితే ఆ ట్రక్కులో ఉన్న కారు ఒక్కసారిగా వెనక్కి వెళ్లి అందులో ఉన్న ఓ మెకానిక్ కాళ్ల మీదకు ఎక్కింది. ట్రక్కు ఏటవాలుగా ఉండడం వల్ల అలా జరిగి ఉండవచ్చని భావించారు. అయితే ఆ కారు విడిభాగాలను విక్రయించే బ్యారిస్ అనే వ్యక్తి కొనుగోలు చేశాడు. బ్యారిస్ వద్ద నుంచి ఇంజిన్ కొనుగోలు చేసిన ట్రయో మెక్ హెన్రీ తన స్నేహితుడు విలియం హెస్రిచ్ కారుతో పోటీ పడుతూ ప్రమాదానికి గురయ్యాడు. ఇక మెక్ హెన్రీ కారుపై పట్టు కోల్పోయి చెట్టుకు ఢీకొని చనిపోయాడు. ఆ కారుతో పోటీ పడిన విలియం కారు సైతం అదుపు తప్పింది. కానీ విలియం ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక డిన్ కారును ట్రక్లో పెట్టి హైవే ఎగ్జిబిషన్ కు తరలిస్తుండగా ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆ కారును తీసుకువెళ్తున్న ట్రక్ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ట్రక్కు నుంచి కింద పడిన డ్రైవర్ మీద డిన్ కారు పడింది. అనంతరం అది హైవేలో వెళ్తున్న మరో రెండు ట్రక్కులపై పడింది. ఆ తర్వాత కారు ఒక్కసారిగా అదృశ్యమైంది. అప్పటి నుంచి James Dean మరణం, కారు మిస్సింగ్ ఘటనలు మిస్టరీగానే మిగిలిపోయాయి. ఇక ఆ కారు ఎవరికి కనిపించినా లేదా ఎవరైనా వినియోగిస్తున్నట్లు సమాచారం అందించినా తమకు తెలపాలని విలినాసిస్లోని వోలో ఆటో మ్యూజియం ప్రకటించింది. కారు ఆచూకీ చెప్పిన వారికి ఒక మిలియన్ డాలర్లు చెల్లిస్తామని తెలిపింది. కానీ ఆ కారు గురించి ఇప్పటికీ ఎలాంటి సమాచారం లేదు. ప్రమాదం తర్వాత ఆ కారును ఎవరైనా ఎత్తుకెళ్లారా లేదా మాయమైందా అనేది నేటికి ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఇక ఆ కారులో జరిగిన సంఘటనలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మిస్టీరియస్ ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.